నమో వెంకటేశాయ.
హాయ్ హలో అండి, నా పేరు నాగేంద్ర. ముందుగా డివోషనల్ ఫ్యాక్ట్స్ ఛానల్కు స్వాగతం. ఈ ఛానల్ను ప్రారంభించడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అంతరించిపోతున్నటువంటి సనాతన ధర్మం యొక్క విశిష్టతను, భారతదేశం యొక్క పురాణ ఇతిహాస మహాగాథలను కథల రూపంలో మీ ముందుకు చేర్చడం కోసమే ఈ ఛానల్ను స్థాపించడం అనేది జరిగింది. ముందుగా ఛానల్ సక్సెస్ఫుల్ అవడం కోసం ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి శ్రీ యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానానికి వెళ్ళి ఆయనను దర్శనం చేసుకోవడానికి హైదరాబాద్ నుంచి అయితే మేము బయలుదేరామండి. ఇక్కడ నుండి ఎగ్జాక్ట్గా సిక్స్టీ వన్ కిలోమీటర్స్ అయితే మాకు చూపిస్తుందండి. మేబీ ఒక వన్ అండ్ హాఫ్ అవర్లో మేము యాదగిరిగుట్టకి రీచ్ అవ్వచ్చు. ఆ లోపు మీకోసము యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి వారు ఆవిర్భవించడానికి గల కారణము, యాదగిరిగుట్ట క్షేత్ర విశిష్టత, వీటి గురించి మనము ఇప్పుడు ఒక చిన్న కథ రూపంలో తెలుసుకుందాము. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ ఇవ్వండి. సృష్టికర్తలలో ఒకరైన బ్రహ్మదేవుడుకు మరీచి అని నామము గల ఒక కుమారుడు కలడు. మరీచికి ప్రజాపతులలో ఒకరైనటువంటి కశ్యప ప్రజాపతి అని కుమారుడు కలడు. కశ్యప ప్రజాపతికి అనేక మంది భార్యలు ఉన్నారు. అందులో దితి ఒకరు. దితి దానవుల కులానికి అంతటికీ తల్లి. ఒకానొక సందర్భంలో దితి తన భర్త అయిన కశ్యప ప్రజాపతి వద్దకు వెళ్ళి తమతో రమించాలని కోరింది. కశ్యప ప్రజాపతి ఎప్పుడు ఇది అసుర సంధ్య వేళ, ఈ సమయంలో క్రీడించిన అసురులైనటువంటి రాక్షసులు పుడతారు కనుక ఈ సమయంలో వలదు అని వారించిన దితి వినక అలుగటచే కశ్యప ప్రజాపతి ఆమె కోరికను మన్నించి ఆమెతో క్రీడించాడు. తద్వారా తద్వారా వీరి ఇరువురకు హిరణ్యాక్ష హిరణ్యకశిపులు అను ఇద్దరు రాక్షసులు జన్మించారు. వీరు జన్మించిన వేళ ఆకాశము నుండి రక్తపు వర్షము భూమిపై పడి ప్రజలను భీతిల్ల పాలు చేసింది. వారి ఇరువురిలో ఒకరైన హిరణ్యాక్షుడు దేవతల మీద కోపోద్రుడై భూమిని అంతం చేయదలిచి భూమిని ఒక చాపగా చుట్టి సముద్ర గర్భంలో దాచినాడు. అది చూసినటువంటి శ్రీ మహావిష్ణువు వరాహ అవతారము దాల్చి ఆతడిపై యుద్ధమును చేసి వధించి భూమిని సముద్రం నుంచి బయటకు తీసుకుని వచ్చి భూమాతను కాపాడినాడు. ఈ విషయమును తెలుసుకున్న హిరణ్యకశిపుడు దేవతల మీద కోపంతో దేవతలను అంతము చేయదలిచి తపస్సు కోసమై అడవికి వెళ్ళాడు.
ఆయన అనేక సంవత్సరాలు తపస్సు చేసి బ్రహ్మదేవుడి నుంచి వరాలు పొంది మూడు లోకాలను జయించి మహావిష్ణువుని వధించుట కోసం ఆయనను వెతకసాగాడు. కొన్ని సంవత్సరాల తరువాత హిరణ్యకశిపుడికి ప్రహ్లాదుడు అను నామము గల ఒక కుమారుడు కలిగినాడు. ప్రహ్లాదుడు చిన్నప్పటి నుండే దైవభక్తి గలవాడు. ఆయనకు మహావిష్ణువు అంటే అత్యంత ప్రీతి. నిత్యము మహావిష్ణువు నామమును జపిస్తూ ఉండేవాడు. అది తెలిసినటువంటి అతని తండ్రి అయిన హిరణ్యకశిపుడు కుమారుణ్ణి సైతం వధింపదలచి అనేక మార్లు కుమారుణ్ణి చంపడానికి ప్రయత్నించి విఫలమయ్యాడు. చివరగా నీ దైవమైన మహావిష్ణువుని నాకు చూపించు అనగా ప్రహ్లాదుడు కోరిక మేరకు శ్రీ మహావిష్ణువు నరసింహావతారధారి అయి పక్కన ఉన్నటువంటి స్తంభమును చీల్చుకుని వచ్చి లోకకంటకుడైన హిరణ్యకశిపుడును తన గోరులతో చీల్చి చంపి భూమాతకు ఉన్నటువంటి భారాన్ని తొలగించినాడు. అలా వచ్చినదే లక్ష్మీ నరసింహస్వామి అవతారము. లక్ష్మీ నరసింహస్వామి అవతారము మహావిష్ణువు యొక్క దశ అవతారాలలో ఒకటి. అలాగే మహావిష్ణువు యొక్క ఉగ్ర అవతారాలలో ఇది ఒకటి. మొదటగా మనము పరశురాముడు అవతారం గురించి మాట్లాడుకోవాలి. లోకకంటకుడైన హిరణ్యకశిపుడును చంపిన తరువాత శ్రీ మహావిష్ణువు శాంతం వహించక కోపోద్రుడై ఉండుట చేత దేవతలందరూ భయపడిరి. మహావిష్ణువు యొక్క ఈ ఉగ్ర అవతారాన్ని భరించలేని దేవతలందరూ ప్రహ్లాదుని వద్దకు వెళ్ళి వేడుకొనగా ప్రహ్లాదుడు తన భక్తితో మహావిష్ణువుని ఉగ్రరూపం నుంచి శాంతింపచేసినాడు. అలా వచ్చినటువంటి అవతారమే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అవతారం. లక్ష్మీ నరసింహస్వామి యాదగిరిగుట్టలో వెలవడానికి గల కారణము, ఆ క్షేత్ర విశిష్టత గురించి ఇప్పుడు మనము తెలుసుకుందాం. వేల సంవత్సరాలకు పూర్వము యాద మహర్షి అను ఒక మహర్షి ఉండేవాడు. ఆయనకు మహావిష్ణువు పట్ల అత్యంత ప్రేమ, భక్తి. ఆయన కోసము నిత్యము తపస్సు చేస్తూ ఉండువాడు. ఒకానొక సమయంలో ఆయన తపస్సుకు మెచ్చి శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై ఆయనకు దర్శనమును ఇచ్చినాడు. ఆయన దర్శనమును చేసుకున్నటువంటి యాద మహర్షి అత్యంత సంతోషముతో శ్రీ మహావిష్ణువును చూస్తూ ఉండగా మహావిష్ణువు, నీ తపస్సుకు మెచ్చినాను, నీకు ఏ వరము కావాలో కోరుకో అనగా, అప్పుడు యాద మహర్షి, స్వామి, మీరు నిత్యము ఇక్కడ ఉండునట్లు నాకు వరము ఇవ్వండి. అటులనే మీరు ఉండు ఈ ప్రదేశము నా పేరుతో జనులు పిలువునట్టుగా వరమును ప్రసాదించండి అని అడిగినాడు. అందుకు శ్రీ మహావిష్ణువు తదాస్తు అని చెప్పి అచటి నుండి అదృశ్యమైనాడు. అనితర కాలంలోనే శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై శ్రీ లక్ష్మీ నరసింహస్వామిగా యాదగిరి గుట్టలో కొలువుదీరినాడు. ఆయన కొలువుదీరినటువంటి పర్వతమే యాద మహర్షి పేరుతో యాదగిరిగా పిలువబడుతుంది. యాదగిరి గుట్ట తెలంగాణ రాష్ట్రంలోని భువనగిరి జిల్లాలో ఉన్న ఉన్నటువంటి క్షేత్రము. ఇది తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రముఖ క్షేత్రాలలో ఒకటి మరియు అతి ముఖ్యమైనది. ఈ క్షేత్రమును దర్శించడానికి భక్తులు అనేక ప్రాంతాల నుండి నిత్యము వస్తూ ఉంటారు. అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వము వారి కొరకై అనేక సదుపాయాలను యాదగిరిగుట్టలో చేసినది. ఫైనల్గా అయితే హైదరాబాద్ నుంచి అరవై కిలోమీటర్లు గంటన్నర టైంలో జర్నీ చేసి యాదగిరిగుట్టకైతే వచ్చేసామండి. ఇప్పుడు మీరు చూస్తున్నది మెట్ల మార్గం. యాదగిరిగుట్ట కొండపైకి వెళ్ళడానికి మెట్ల మార్గంతో పాటు మనకు రోడ్డు మార్గం కూడా ఉన్నది. మొత్తము సుమారుగా ఒక టూ కిలోమీటర్స్ అయితే వస్తుంది. నిత్యము ఫ్రీ బస్సులు కూడా మనకు అందుబాటులో ఉంటాయి. మేమైతే మెట్ల మార్గం ద్వారా పైకి వెళ్తున్నాము. ఇలా ఎన్ని ఫెసిలిటీస్ కల్పించినా సరే ఇటువంటి దేవస్థానాలకు వచ్చినప్పుడు భక్తులు కాలినడకతోనే దేవుణ్ణి దర్శించుకుంటే అది చాలా గొప్పది. ఇప్పుడు మీరు చూస్తున్నదే యాదగిరిగుట్ట యొక్క క్షేత్రం అండి. సో ఫైనల్గా అయితే కొండపైకి అయితే వచ్చేసామండి. ఇప్పుడు మీరు చూస్తున్నదే గర్భగుడికి వెళ్ళేటువంటి మార్గం. మనకైతే ఎక్కువ టైం ఏం పట్టదండి. ఆ స్టెప్స్ అనేవి చాలా తక్కువగానే ఉన్నవి, మేము కౌంట్ చేయలేదు, సో అందుకే మేము చెప్పలేకపోతున్నాము. ఫైనల్గా అయితే మాకు ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే పట్టిందండి. మేము అక్కడక్కడ ఆగుకుంటూనే వచ్చాము. మరి ఫాస్ట్గా వచ్చే వాళ్ళు అయితే ఒక టెన్ మినిట్స్లో వచ్చేయచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నాయే షాప్స్ ఇక్కడ నుంచే ప్రారంభం అవుతాయండి మనకు. ఈ షాపుల్లో మనకు దేవుడికి సంబంధించినటువంటి పటములు, దారాలు, పిల్లలకు సంబంధించినటువంటి వస్తువులు, ఇంకా గ్రాసరీస్.
ఫైనల్గా కొండపైకి అయితే వచ్చేసామండి. ఇప్పుడు దర్శనానికి వెళ్ళాలి. ముందుగా క్షేత్రపాలకుడైన ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకోవడానికి ఆంజనేయ స్వామి దర్శనం కోసం అయితే వెళ్తున్నాము. ఇదేనండి కొండపై నుంచి యాదగిరి వ్యూ. ఇదేదో పార్కింగ్ ఏరియాలా ఉందండి. సుమారుగా కొన్ని వందల కార్లు పార్క్ చేస్తున్నాయి. వాటితో పాటు హెలికాప్టర్ ల్యాండ్ అవ్వడానికి కూడా ప్లేస్ ఉందండి. త్రీ ప్లేసెస్ అయితే ఉన్నాయి. సో దర్శనానికి అయితే వెళ్ళబోతున్నామండి. ఫోన్లు not allowed కాబట్టి దర్శనం అయినాక వీడియోని కంటిన్యూ చేద్దాం.
A few moments later.
ఫైనల్గా దర్శనం అయితే కంప్లీట్ అయిందండి. సుమారుగా ఒక మూడున్నర నాలుగు గంటల టైం అయితే పట్టింది మాకు. కార్తీక మాసం కాబట్టి కొంచెం క్రౌడింగ్ ఉంది. మేము వచ్చేటప్పుడు రైట్ సైడ్ ఒక శివాలయం అయితే మేము చూసామండి. సో శివాలయం కూడా దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్తున్నాము. ఇదేనండి శివాలయం.
Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah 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 Namah Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Namah Shivaya. Om Namah Namah Shivaya. Om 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 Namah Shivaya.